Welcome to Naa news. నిజాన్ని నిర్భయంగా చెప్తాం.
మా భూమి మాకు వెంటనే ఇవ్వాలి. కంపెనీ కడతానని భూమి తీసుకున్న జిందాల్పై చర్యలు తీసుకోవాలి. కంపెనీ
విజయనగరం జిల్లా శృంగవరపుకోట జిందాల్ భూ నిర్వాసితుల నిరసనకు ఎట్టకేలకు బహిరంగ ప్రదేశాల్లో నిరసనకు అనుమతులు ఇచ్చారు. నిర్వాసితులు నిరసన తెలుపుకునేందుకు పోలీసులు ఇంతవరకు సెక్షన్ 30 పేరుతో గత 94 రోజులుగా అనుమతులు నిరాకరించడంతో స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజు నిరసనకారులకు ఆశ్రయం కల్పించడంతో ఆయన సొంత స్థలంలోనే ఇంతవరకు నిరసనలు తెలియజేస్తున్నారు. నేటికి హైకోర్టు ఆదేశాలతో బహిరంగ ప్రదేశాల్లో పెట్టుకునేందుకు నేడు అవకాశం కల్పించారు. కానీ బహిరంగ ప్రదేశం పేరుతో జనసంచారం లేని ప్రాంతంలో ఇవ్వడంతో నిర్వాసితులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. కోర్టు ఇచ్చిన అనుమతి నిరాకరించకూడదనే తప్ప ఈ మారుమూల ప్రాంతంలో అనుమతి ఇవ్వడం బాధాకరమని రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు చల్ల జగన్ అన్నారు.
95 రోజులుగా ఏదైతే జిందాల్ చేసిన మోసాలని ఎలుగెత్తి చాటుతున్నామో, ఇప్పటి వరకు పోలీసులు సెక్షన్ 30 పేరు మీద, కోర్టులేమో పోలీసులు అడగండి అని చెప్పేసి ఇంతవరకు పర్మిషన్ ఇవ్వలేదు. మేము ఢిల్లీ వెళ్ళినా ఢిల్లీ పోలీసులు పర్మిషన్ ఇచ్చారు, కానీ ఆంధ్ర వల్ల ఉన్న పోలీసులు పర్మిషన్ ఇవ్వలేదు, ఈ జిల్లా పోలీసులు పర్మిషన్ ఇవ్వలేదు. ఇప్పుడు హైకోర్టు పర్మిషన్ ఇచ్చింది. ఆ పర్మిషన్ కూడా ఒక్కరోజు 10 నుంచి 4 గంటల వరకే ఇచ్చింది. అది చాలా అన్యాయం. వందల మంది నిర్వాసితులుంటే తక్కువ మందితో చేయాలని చెప్పేసి అసలు ఎవరికీ తెలియకుండా కొండ మీద బొగ్గులకి వెళ్ళే వాళ్ళకి మాత్రమే తెలిస్తే తప్ప ఈ ఆందోళన ఇతర ప్రజానీకానికి కానీ, ఇతర పబ్లిక్ కానీ, నాతో అధికారులు కానీ ఎవరికీ తెలియకుండా ఈ మారుమూలని కొండంచుని బొగ్గులు రవాణా కోసం, నాతో అటవీ ఉత్పత్తుల కోసం వెళ్ళే వాళ్ళకి తప్ప ఇంకెవరికి తెలియకూడదని చెప్పేసి ఈ చోటుని పర్మిషన్ ఇవ్వడం ఇది అన్యాయం, విచారకరం. ఏమైనా మీరు పర్మిషన్ ఇవ్వాలనుకున్నప్పుడు ఆ హైవే పక్కనే లేకపోతే జిందాలు ఆ ప్రాంతం పక్కన ఇచ్చుంటే నలుగురు తెలిసి ఉండేది. మేము కూడా ప్రజలకు తెలియాలని చెప్పేసి, అధికారులు తెలియాలని చెప్పేసి మేము ఆందోళన నిర్వహిస్తున్నాం. తక్షణమే అధికారంలో ఉన్న ప్రజాప్రతినిధులు కానీ లేకపోతే అధికారులు కానీ స్పందించి ఈ సమస్యను పరిష్కారం చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం.